ప్రతి శుక్రవారము ఇక్కడ కానీ లేదంటే ఓడిసిలో కానీ రో ఎవ్రీ మార్చి మార్చి పెడుతున్నామండి గ్రీవెన్ సెల్ చాలామంది సమస్యలను తీసుకొని వస్తున్నారు మన దగ్గరకు వచ్చి చాలా వరకు సమస్యలు రెవెన్యూ సమస్యలే వస్తున్నాయి అప్పుడప్పుడే వెంటనే ఏవైతే తీర్చగలుగుతామో వెంటనే ఎంఆర్ఓలకి అక్కడ రెవెన్యూ ఆఫీసర్స్కి చెప్పి అవి క్లారిఫై చేసి ఏవైతే సాల్యుబుల్ ఇష్యూస్ ఉంటాయో వెంటనే సాల్వ్ చేయడానికి ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది దాన్ని రిపోర్ట్ కూడా మేము రాసి పెట్టుకుంటున్నామండి పార్టీ ఆఫీస్కి కూడా పంపడం జరుగుతుంది ఏవైతే కావో దానికి ఫ్యూచర్ సెకండ్ ఫేజ్ కింద పెట్టుకొని దానికి ఏవైతే సమస్యలు దానికి మిగతావి ఏవి లింక్ డాక్యుమెంట్స్ ఉండనేవి ఉంటాయి అలాంటివన్నీ కూడా సెకండ్ ఫేజ్ కింద పెట్టి దానికి అవి పాజిబుల్ అవ్వడానికి దానికి ఒక దారి చూపించడం జరుగుతుందండి ఇంకా మిగతా సమస్యలు వచ్చేసి ఊర్లో కొన్ని డ్రైనేజ్ సమస్యలు కానివ్వండి స్ట్రీట్ లైట్ సమస్యలు రోడ్ సమస్యలు అలాంటివి ఉన్నాయి అవన్నీ నోట్ చేసుకొని ఎన్ఆర్ఈజిఎస్ వర్క్స్ వచ్చినప్పుడు మనకి శాంక్షన్ అయిన అమౌంట్లో అవి నోట్ చేసుకొని ఆ ఊర్లకి ఆ రోడ్లు పెట్టడం జరుగుతుందండి ఇంకా మిగతావి ఏ సమస్యలు వచ్చినా కూడా పోలీస్ సమస్యలు ఉంటాయి ఆ కన్సర్న్డ్ సిఐ గారికి లేదంటే డిఎస్పీ గారికి అవి పంపడం జరుగుతుందండి దెన్ అండ్ దేర్ సొల్యూషన్ ఇవ్వడానికి ఒక బెస్ట్ మోడల్ ఇది స్టేట్ వైడ్ చేస్తున్న ఒక మంచి పని చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఆధ్వర్యంలో మొత్తం స్టేట్ స్టేట్ చేస్తున్నారు ప్రతి ఎమ్మెల్యే ఎవ్రీ ఫ్రైడే చేస్తున్నారు దీంతో చాలా వరకు సమస్యలు వాళ్ళు చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతున్న సమస్యలు కూడా ఒక ఆన్సర్ దొరుకుతుంది ఇలాంటి ఒక కార్యక్రమం వల్ల ప్రజలు హ్యాపీగా ఉన్నారు మాకు కూడా ఒకటే వేదిక మీద ఇంతమందిని కలిసే అవకాశం దొరుకుతుంది కాబట్టి మోర్ ఎఫెక్టివ్ వే ఆఫ్ ఫైండింగ్ ఎ బెటర్ సొల్యూషన్ ఇది ఇలాంటి ఇంకా ఎవరికైనా సమస్యలు ఉంటే రావాల్సిందిగా ఎవ్రీ ఫ్రైడే రావాల్సిందిగా కోరుతున్నాను నియోజకవర్గంలోని ప్రజల యొక్క సమస్యలను వారి కష్టాలను బాధలు విన్నవించుకునేదానికి ప్రతి శుక్రవారము ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసర్ నందు ఒక గ్రీవెన్స్ సెల్ నిర్వహిస్తున్నాము ప్రజలు వాళ్ళ సమస్యలు వివరించుకునేదానికి ఇది చాలా చాలా మంచి వేదిక ఒక వారం మేము పుట్టపర్తి హెడ్ పుట్టపర్తి బుక్కపట్నం కొచ్చెరు మండలాలకు సంబంధించిన అధికారులతో ప్రజలతో ఇక్కడ గ్రీమెన్స్ సెల్ నిర్వహిస్తున్నాం దర్బార్ నెక్స్ట్ వీక్ ఓడిసి మండలం కేంద్రంలో నల్లమాడ అమడూరు మండలంలో ప్రజలందరూ కూడా అక్కడ గ్రీవెన్స్ నిర్వహిస్తున్నాం సాధారణంగా చాలా చాలా సమస్యలు వచ్చేటివి రెవెన్యూ సమస్యలు చాలా ఎక్కువ వస్తున్నాయి తర్వాత తాగునీటి సమస్యలు వస్తున్నాయి పోలీస్ సమస్యలు వస్తున్నాయి ఏవైతే అనుకూలంగా ఉన్నాయో ఏవైతే అర్హత కలిగి ఉంటాయో అటువంటి వాటివన్నీ వెంట వెంటనే పరిష్కారం చేస్తున్నాం ప్రజలు ఎక్కడ ఉన్నారు అధికారులు ఇక్కడ ఉన్నారు మేము ఎక్కడ ఉన్నాము ఇక్కడే సమన్వయం చేసుకొని ఈ సమస్యలు పరిష్కారం చేస్తూ వస్తున్నాము ప్రతి శుక్రవారం జీవనశాలు తప్పకుండా నిర్వహించు పోతున్నాం ఒకవేళ ఆ రోజు నిర్వహించకపోతే నెక్స్ట్ ఎప్పుడైనా మళ్ళీ ఒక డేట్ ఇచ్చి ఆ రోజు తప్పకుండా నిర్వహిస్తామని చెప్పి సందర్భం గుర్తు చేస్తూ ఇది చాలా చాలా మంచి అవకాశం ప్రజలు తప్పకుండా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం అదే సమయంలో అందరికి కూడా నేను విజ్ఞప్తి ఏమంటే ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపట్టింది ఈ అనేక కార్యక్రమాలు ప్రజలే తీసుకోవాల్సిన బాధ్యత నాయకుల మీద అధికారుల మీద ఉంది అని సంబంధ ఈ సందర్భంగా గుర్తు చేస్తూ చర్యలు తీసుకుంటున్నాను రైట్